మునుగోడు నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర కార్యదర్శి అనిమల్ల శ్రీరామ్ ఆధ్వర్యంలో సంస్థ నారాయణపురం మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు, Lawyers Forum for Social Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మునుగోడు నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ కంటెస్టెడ్ ఎంపీ అభ్యర్థి, Choutuppal court bar association library కార్యదర్శి, హైకోర్టు ప్రముఖ న్యాయవాది నర్రిస్వామి కుర్మా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఇక్కడ సంస్థాన్ నారాయణపూర్ మండలంలో ఆ, సామాజిక చైతన్య వేదిక వ్యవస్థాపకులు గౌరవనీయులు ఆ, నర్రి స్వామి గారు, అదేవిధంగా హైకోర్టు ప్రముఖ న్యాయవాది, ఆ, మునుగోడు నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే, ఆ, భువనగిరి పార్లమెంటు కంటెస్టెడ్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం కూడా జరిగింది. ఇక్కడ సామాజిక చైతన్య వేదికలోకి ఒక నియామకం జరపడానికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. అన్నగారు ఈ సముద్రం శ్రీను అనే అన్నగారిని ఉపాధ్యక్షునిగా నియమించడం కోసం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. నారాయణ నారాయణపురం ప్రజల తరపున అందరూ స్వాగతం పలకడం జరిగింది ఇక్కడ నరిస్వామి అన్నగారికి.
ఓకే, నమస్తే. ఈరోజు తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, Lawyers Forum for Social Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా Choutuppal court bar association library కార్యదర్శిగా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న క్రమంలో మా తెలంగాణ సామాజిక చైతన్య వేదికని ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ ఈ యొక్క మా స్థానిక మండలమైనటువంటి సంస్థ నారాయణపురంలో ఆ కరోనా టైం నుంచి మొదలుపెట్టుకుంటే అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడి నుంచి వెళ్ళి రాజకీయంగా కూడా మా ఒక ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నాం. అందులో భాగంగా ఈ యొక్క సంస్థ నారాయణపురంలో ఈ యొక్క సంస్థని బలోపేతం చేయడం కోసం కార్యకర్తలు ఈరోజు మునుగోడు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి మన మా రాష్ట్ర కార్యదర్శి శ్రీరామ్ గారు అధ్యక్షత వహించారు. అదేవిధంగా స్థానికుడు, యువకునిగా ఉన్నప్పటి నుంచి అనేకమైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి సోదరుడు, అనేక సామాజిక ఉద్యమాల్లో, బీసీ ఉద్యమాల్లో ప్రాతినిధ్యం తీసుకొని అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక అనేక సంబంధ సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు నచ్చి, అదేవిధంగా పోయినటువంటి స్థానిక మన స్థానికంగా జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీ ఎలక్షన్స్ కాబట్టి మా యొక్క సంస్థ నుంచి మేము ప్రాతినిధ్యం వహించాలని చెప్పేసి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న సందర్భంలో ఎన్నుకుండి ప్రోత్సహిస్తూ మేము కూడా ఈ సంస్థకు సపోర్ట్ చేస్తామని మా ముందు నిలిచినటువంటి మన రాసమల్ల శ్రీనివాస్ గారు, వారు కూడా మన వారిని మన యొక్క చాలా సుపరిచితంగా పిలుచుకున్నటువంటి పేరు సముద్రం శ్రీనివాసు. అయితే వారు అరే నేను చెప్తున్నా ఆగయ్యా, ఏ అయిందా?
రసమల్ల శ్రీనివాస్ గారు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వారు చేసేటటువంటి సేవా కార్యక్రమాలని, అదేవిధంగా సామాజిక కార్యక్రమాల దృష్ట్యా సమాజంలో ఆయనకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకొచ్చింది. సముద్రపు సీనుగా అందరికీ గుర్తింపున్నటువంటి సుపరిచితులు మీ అందరికీ తెలుసు నారాయణపురం మండల ప్రజలకు. అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి సామాజిక సంఘాల్లో పనిచేస్తున్న వారికి చాలామందికి గుర్తున్నటువంటి వ్యక్తి. అయితే మా సేవా కార్యక్రమాలు, మా సంస్థ యొక్క సిద్ధాంతాలు, మా యొక్క కార్యక్రమాలని చూసినటువంటి వ్యక్తిగా మీకు ఎలవలలా మాయవంతు మా యొక్క శక్తివంతం లేకుండా సంస్థకు పనిచేస్తానని చెప్పేసి మా సంస్థలో చేరిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో వీరు కూడా ఈ యొక్క సంస్థకు అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తారని కోరుకుంటున్నాం. ఇది అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువజన యువకులారా, మేధావులారా, విద్యావంతులారా, దీని ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు, మేధావులందరూ కూడా మా సంస్థలో చేరి మన యొక్క సిద్ధాంతాలను, మన యొక్క సేవా కార్యక్రమాలను విస్తృతంగా తీసుకెళ్లి ప్రజల్లోకి తీసుకెళ్లి మనం ఉన్నతమైనటువంటి బహుజన రాజ్యాధికారమే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసము ఏదైతే బీసీ రాజ్యాధికారం కోసం అందరూ కూడా పనిచేయాలని మా యొక్క మోటు విద్య, ఐక్యత, అభివృద్ధి, రాజ్యాధికారం కాబట్టి మనం అందరం కూడా ఫస్ట్ ఐక్యమత్యంగా ఉండాలనే ప్రయత్నం చేయడం భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అదేవిధంగా అనేక గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలందరూ కూడా మనసా వాచా కర్మణ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై.
సామాజిక చైతన్య వేదిక అధ్యక్షులు నరిసామి కుర్మ గారు.
ఇది.